హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనీషా మిత్ర మనీషా వాళ్ళ మామయ్య ముగ్గురు కూడా హాస్పిటల్లో డాక్టర్ దగ్గరికి మాట్లాడుతూ ఉంటారు. డాక్టర్ నాకు అబార్షన్ చేసేయండి, ప్లీజ్ డాక్టర్ నాకు అబార్షన్ చేసేయండి డాక్టర్, ఇది ఒక్కటే నాకు దారి కనిపిస్తుంది, నేను ఈ బిడ్డని మోయలేను, అబార్షన్ చేసేయండి అని మనీషా ఏడుస్తూ నటిస్తూ చెబుతూ ఉంటుంది. అప్పుడు మిత్ర అబార్షన్ చేయించుకోని అవసరం లేదు మనీషా అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావు మనీషా, నువ్వు నా ముందు నా దారి ఇదొక్కటే, నన్ను ఆపొద్దు అని మనీషా అంటుంది. అవసరం లేదు, ఇప్పుడు అందరి సమక్షంలో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని మిత్ర చెప్పటంతో మనీషా మనీషా వాళ్ళ మామ ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే దీక్షితుల గారు జయదేవ్తో మిత్ర జీవితంలో పెను విపత్తు సంభవిస్తుంది అని చెప్పటంతో ఏం మాట్లాడుతున్నారు దీక్షితుల గారు అని జయదేవ్ కంగారు పడిపోతూ ఉంటారు. అవును, ఈ విపత్తుని ఎవరు కూడా ఏమీ చేయలేరు. మిత్ర జీవితంలో రెండో పెళ్లి రాసిపెట్టి ఉంది. ఇది విధి లిఖితం, ఎవరు కూడా ఏమీ చేయలేరు. మిత్ర జీవితంలో రెండో పెళ్లి కంపల్సరీగా జరిగే తీరుతుంది అని దీక్షితుల గారు చెప్పటంతో జయదేవ్ చాలా చాలా టెన్షన్ పడిపోతూ వింటూ ఉంటాడు. అప్పుడే మిత్ర మనీషా చెయ్యి పట్టుకొని, రా మనీషా, నా నిర్ణయం ఏంటో అందరి ముందు నీకే చెబుతాను. మనీషా చెయ్యి పట్టుకొని లాక్కొని వస్తూ ఉంటాడు. ఏంటబ్బా మనీషా తీసుకున్న నిర్ణయం అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకోవైపు లక్ష్మి చూపిస్తూ ఉంటారు. మరి దీక్షితుల గారు చెప్పినట్లుగా మిత్ర నిజంగానే మనీషాని పెళ్లి చేసుకుంటాడా?